పిడుగురాళ్ల పట్టణంలోని 13వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు షేక్ సుబానీ నిన్న రాత్రి గుండెపోటుతో మరణించిన విషయం తెలుసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ జానబా మౌలానా ముస్తాక్ అహ్మద్ పిడుగురాళ్ల పట్టణానికి చేరుకుని సుభాని పార్థివ దేహానికి నివాళులర్పించి అంతిమయాత్రలో పాల్గొని సుభాని జనాజా మోశారు. తదుపరి ముస్లిం కబరస్థాన్లో నమాజ్ చదివి దువా చేశారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ గారితో పాటు రుస్తుం బాబు, అబ్దుల్ సలాం, జాన్ వలీ, షేక్ బాబావలి, సయ్యద్ అమీర్ అలీ, అబ్దుల్లా ఆఫీసాబ్, షేక్ సైదా, షేక్ మస్తాన్ వలీ, షేక్ మాజీబ్, సయ్యద్ ఇర్షద్, జనసేన కాసిం, సలీం, వాచర్ బుడే, రజాక్, తాజుద్దీన్, షఫీ, పఠాన్, జమాల్, ఖాసింసా, గని, బాషా, సైదా, జిలాని, నాగూర్, నన్నెసా, తెలుగుదేశం జనసేన మరియు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు నేను gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల మండలానికి రావడం జరిగింది. కారణం ఏమంటే, మన మిత్రుడు అమీర్ అలీ గారు, మన సహోదరులు అందరూ కాల్ చేసి ఒక బాధాకరమైన విషయం చెప్పడం జరిగింది. అది ఏమంటే, సుభాని అనే మన మిత్రుడు, మన అన్న ఈరోజు మమ్మల్ని వదిలిపెట్టి అల్లాహ్ దగ్గరికి వెళ్ళిపోయాడు. మనకి చాలా బాధగా ఉంది. అల్లాతాలాతో దువా చేస్తున్నాము. అల్లాతాలా సుభానికి ఖబర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా పెట్టాలి. ఆయనకు స్వర్గీయులు చేయాలని అల్లతో దువా చేస్తున్నాము. మరి ముఖ్యంగా ఏమంటే, నిన్న నా ప్రమాణ స్వీకారం జరిగింది. ఎంతో ఆనందంగా, సంతోషంగా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చారు. ముఖ్యంగా పిడుగురాళ్ల నుంచి కూడా మన అమీర్ అలీ ఆధ్వర్యంలో చాలామంది ఆనందంగా, ఉత్సాహంగా దాదాపు 5-6 వెహికల్స్ వేసుకొని రావడం జరిగింది. వీళ్ళలో నిన్న ఈరోజు ఏ వ్యక్తి అయితే మన బ్రదర్ సుభాని చనిపోయారో అతడు కూడా ఉన్నాడు. తోడుగా ఉంటామని, ఆ పిల్లల చదువు కొరకు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా chandrababu గారి దృష్టికి తీసుకుపోతాము.
తప్పకుండా ఎంతవరకు చదువుకుంటారో అంతవరకు మేము కూడా మన వంతు సహకరిస్తాము. మన అధినేత వారితో కూడా సహకారం కోరి ఆ కుటుంబానికి అండగా నిలబడతామని తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
తక్కువ జాగ్రత్త హైతువి ఆయన ఈరోజు మన కోసం ఇక్కడికి వచ్చారంటే ఆయనకి మనం అన్ని వేళలా సహకరిస్తామని చెప్పి మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. ఇదే కాదు, రాష్ట్రంలో ఎక్కడ ఏ చిన్న సమస్య జరిగినా ఆయన అధ్యక్షుడిగా ఉన్న టైంలో కూడా స్పందించి రోడ్డు మీద కూర్చుని ధర్నాలు చేసిన వ్యక్తి మాకెంతో గర్వకారణం ఉంది. ముస్లిం మైనార్టీ సమాజానికి మనందరికీ ఒక వెలుగు రేఖలాగా మౌలానా ముస్తాక్ అహ్మద్ గారు కనబడుతున్నారు. అదేవిధంగా పెద్ద నాయకులు కూడా ఉన్నారు. మనందరికీ నేను కోరేది ఒకటే, ముస్లిం మైనార్టీ సోదరులు ఈరోజు సుబాని ఎంతో పేదరికంలో ఉన్నాడు. అలాగే ఎంతోమంది పేదరికంలో ఉండనే పార్టీ కార్యక్రమాల పట్ల ఆకర్షితులై పార్టీ కోసం ఎంతో కష్టపడుతున్నారు. అలాంటి వ్యక్తుల్ని ప్రతి చోట రాష్ట్రమంతటా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు సచార్ కమిటీ చెప్పినా ఏ కమిటీ చేసినా ఎస్సీల కంటే మనం ఎంతో బలహీనంగా ఉన్నాం ఈరోజు సమాజంలో. అందుకోసం నేను మా చైర్మన్ గారిని నేను ఒకటే అడుగుతున్నాను, మీరు అధినేత దృష్టికి, యువనేత లోకేష్ గారి దృష్టికి విషయాల్ని తీసుకెళ్ళి మా ముస్లిం మైనార్టీ సమాజాలని కొద్దిగా ముందుకు తీసుకెళ్ళి అన్నిట్లో ప్రాధాన్యత కల్పించాల్సిందిగా కోరుకుంటూ, మీరు వచ్చినందుకు మేము ఎల్లవేళలా మీకు కృతజ్ఞత ఉంటాం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, thank you, thank you sir, thank you very much.